సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 37వ అధ్యాయము. హనుమంతుడు ఎంత చెప్పినా సీత మనసులో ఉన్న సందేహం తీరడం లేదు. ఏమో మరలా తాను మోసపోతున్నానేమో అని మనసులో మదనపడుతూ ఉంది సీత. అందుకని హనుమంతునితో ఇలా అంది. నీవు రాముని వద్ద నుండి వచ్చాను అన్నావు కదా, నీవు రాముణ్ణి ఎప్పుడు కలిసావు? నీకు రామునికి సంబంధం ఎలా కలిగింది? నీకు లక్ష్మణుడు ఎలా తెలుసు? మీరు వానరులు, రామలక్ష్మణులు నరులు, వారికి మీకు స్నేహం ఎలా కుదిరింది? నువ్వు రాముడిని లక్ష్మణుని నిజంగా చూస్తే రాముడు ఎలా ఉంటాడు, లక్ష్మణుడు ఎలా ఉంటాడో వివరంగా చెప్పు, అప్పుడు నేను నిన్ను నమ్ముతాను అని అడిగింది సీత. సీతతో హనుమంతుడు ఇలా చెప్పసాగాడు. నీవు రాముడి గురించి బాగా తెలుసు కాబట్టి రాముని రూపురేఖల గురించి అడుగుతున్నావు. నేను రాముడిని చూశాను కాబట్టి రాముని గురించి చెబుతాను విను. రాముని కన్నులు కమలముల వలె ఉంటాయి. రాముడు మనోహరుడు, అందరి మనస్సును తన మంచితనంతో హరించేవాడు, మంచి రూపవంతుడు, మంచి నేర్పు కలవాడు. ఇంకా రాముడు తేజస్సులో సూర్యునితోనూ, బుద్ధిలో బృహస్పతితోనూ, ఓర్పులో భూదేవితోనూ, కీర్తిలో దేవేంద్రునితోనూ సమానుడు. రాముడు తన పరాక్రమంతో తన వారిని రక్షిస్తాడు, శత్రువులను సంహరిస్తాడు. ఈ లోకంలో ఉన్న నాలుగు వర్ణముల వారిని సమానంగా రక్షిస్తాడు. అన్ని వర్ణముల వారికి కట్టుబాట్లు ఏర్పరిచి జనులందరూ ఆ కట్టుబాట్ల ప్రకారం నడుచుకునేటట్లు చేస్తాడు. రాముడికి ఏ పనికి ఏ ఫలితం లభిస్తుందో తెలుసు, అందుకని సత్కర్మలనే ఆచరిస్తాడు. రాముడు రాజనీతిజ్ఞుడు, బ్రాహ్మణులను గౌరవిస్తాడు. రాముడు సకల విద్యలు నేర్చినవాడు, మంచి వినయము కలవాడు. రాముడు యజుస్శాఖాధ్యాయి, వేదములు చదివిన వారి చేత పూజింపబడేవాడు, వేద వేదాంగములను చదివినవాడు, విశేషించి ధనుర్విద్యను చక్కగా అభ్యసించాడు. రాముడు ఆజానుబాహుడు, విశాలమైన భుజములు కలవాడు. రాముడు శ్యామవర్ణంలో ఉంటాడు. రాముడు విశాలమైన వక్షస్థలమును కలవాడు, దీర్ఘబాహుడు. రామునికి అన్ని అవయవములు సమానంగా తీర్చిదిద్దినట్టు ఉంటాయి. రాముని పొట్టమీద 3 రేఖలు ఉన్నాయి. సాముద్రిక శాస్త్రంలో చెప్పబడిన శుభలక్షణములన్నీ రాముని హస్తరేఖలలోనూ పాదముద్రలలోనూ ఉన్నాయి. రాముడు నడుస్తుంటే సింహము, ఏనుగు, ఎద్దు నడిచినట్టు ఉంటుంది. రాముని శరీరావయవములన్నీ గుండ్రంగా పద్మము ఆకారంలో ప్రకాశిస్తూ ఉంటాయి. రాముని తేజస్సు, కీర్తి, సంపద మూడు లోకములలో ప్రసిద్ధి చెందాయి. రాముని యొక్క మాతృవంశము, పితృవంశము పునీతమైనవి. రాముడు పురుషార్థములైన ధర్మ, అర్థ, కామ, మోక్షములను చక్కగా పాటిస్తాడు.
రాముడు సత్యము పలకడంలోనూ ధర్మాచరణంలోనూ ఆసక్తి కలవాడు. రాముడు తన శరణు కోరిన వారిని అనుగ్రహిస్తాడు. రామునికి యుక్తాయుక్త జ్ఞానం ఎక్కువ. రాముడు అందరితోనూ చాలా ప్రియముగా మాట్లాడతాడు. ఇంకా లక్ష్మణుడు పరాక్రమవంతుడు. ఇప్పటి వరకు ఎవరి చేతిలోనూ ఓడిపోలేదు. రామలక్ష్మణులు నీకోసం వెతుకుతూ మా దగ్గరకు వచ్చారు. నిన్ను చూడాలని ఆతృత పడుతున్నారు. నేను, మా రాజు సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద ఉంటాము. రాముడు లక్ష్మణుడు నిన్ను వెతుక్కుంటూ ఋష్యమూక పర్వతం వద్దకు వచ్చారు. మేము వారిని చూశాము. మా మహారాజు సుగ్రీవుడు తన అన్న వాలితో రాజ్యము నుండి తరిమివేయబడ్డాడు. రాజ్యభ్రష్టుడైన సుగ్రీవుడిని మేము సేవిస్తున్నాము. ఆ సమయంలో నారచీరలు కట్టుకుని ధనుస్సు బాణములు చేతిలో ధరించి వస్తున్న రామలక్ష్మణులను నేను సుగ్రీవుడు చూశాము. సుగ్రీవుడు వారిని చూసి భయపడి కొండ శిఖరమెక్కి కూర్చున్నాడు. నన్ను రామలక్ష్మణుల వద్దకు పంపాడు. నేను రామలక్ష్మణుల వద్దకు వెళ్ళి నమస్కరించాను. సుగ్రీవుని గురించి జరిగింది జరిగినట్టు చెప్పాను. నేను వారిని నా వీపు మీద ఎక్కించుకుని సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళ్ళాను. రాముడు సుగ్రీవుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుని ఒకరి కష్టసుఖములు మరొకరితో పంచుకున్నారు. ఇద్దరికీ మైత్రి కుదిరింది. ఇద్దరూ ఒకే విధమైన దుఃఖంలో ఉన్నారు. రాముని భార్య సీతను రావణుడు అపహరించాడు. సుగ్రీవుని భార్య రుమను అతని అన్న వాలి లాక్కున్నాడు. రాముని రాజ్యము పోయింది. సుగ్రీవుడు కూడా రాజ్యభ్రష్టుడయ్యాడు. ఒకరికి ఒకరు సాయం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. శ్రీమద్ రామాయణం సుందరకాండ 37వ అధ్యాయము మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.